నృహరి రాత్రి పెసలు నానబెట్టుకున్నాడు. అవేమో ఈరోజు మధ్యాహ్నం స్టీమ్ చేయమన్నాడు. మంచి మంచి టాస్క్లు ఇస్తూ ఉంటాడులేండి నాకు. నీళ్ళలో ఉప్పు వేసి ఈ జల్లెడ మీద ఈ పెసలన్నీ వేసి పెట్టానమాట. దాని మీద మూత పెట్టాను. చాలాసేపు అలాగా ఒక అరగంట పైగానే ఉడికించాను. అయితే అడుగునన్నీ మెత్తగా ఉన్నాయి, కానీ మీదన కొంచెం ఇలాగా పలుగ్గా ఉన్నట్టు అనిపించింది. మళ్ళీ 5 నిమిషాలు ఆవిరి మీద ఉంచాను. నాకైతే పెసరపప్పు కొబ్బరి పచ్చడి చేసుకున్నాను. ఈరోజు ఖచ్చితంగా ఎలాగైనా కూరలు తెచ్చుకోవాలి అని కంకణం కట్టుకున్నాను. కానీ వెళ్ళే టైంకి అస్సలు ఓపిక లేదండి. ఇంట్లోంచి అడుగు పెట్టే ఓపికే లేనట్టు అయిపోయింది నాకు. అందుకని ఇలాగా సింపుల్గా కానిచ్చేసాను. జార్ చూసి భయపడ్డారా ముందు? మొన్న ఎప్పుడో ఈ కొరివి కారం గ్రైండ్ చేసిన జార్ అనమాట. సరే ఈరోజు ఇలా గ్రైండ్ చేశాను, చాలా బాగుంది పచ్చడి. నృహరి ఆ పెసల్లో ఏదో చాట్ మసాలా అది ఏదో వేసుకొని తిన్నాడు, పెరుగు కూడా తిన్నాడు. మొన్న ఇడ్లీ రవ్వ కలపకుండా కొంత పిండి వదిలేశాను కదా, దాంతో అలాగ రవ్వ కలపకుండా ఇడ్లీలు పెట్టమన్నాడు వాడు రాత్రికి. అది ఇంకా నేను పెద్దగా ఏం చేసుకోలేదు, ఏవో పళ్ళు వాటితో మేనేజ్ చేస్తాను. అందరికీ శివానుగ్రహం పూర్తిగా ఉండాలని కోరుకుంటూ శుభరాత్రి.